అది ఆత్మవిశ్వాసం. తర్వాత ఆయన వచ్చినప్పుడు రజాకారులు ఎలా పెరుగుతున్నారని రాస్తే ఇంకొక భయంకరమైన సమస్య ఉంది. భారతదేశానికి కమ్యూనిజం వచ్చింది. కమ్యూనిజం ఎంటర్ అయినప్పుడు అనేకులు దాని వైపు ఆకర్షితులయ్యారు. కమ్యూనిస్టు ప్రతివాడు కమ్యూనిస్ట్ అని చెప్పుకోవడం ఒక ఇదైపోయింది. అయితే ఈ కమ్యూనిస్టుల యొక్క పద్ధతి ఏంటంటే మున్షీ ప్రకారము ఫస్ట్ ఏంటంటే infiltrate, then dominate, third take over. ఈ మూడు పద్ధతులు. దేనిలో అయినా దూరటము, తర్వాత దానిలో ప్రధాన పాత్రగా కీలక పాత్ర పోషించటము, తర్వాత దాన్ని పూర్తిగా తమ హస్తగతం చేసుకోవటం. సో ఈ పద్ధతి ఎలా పాటించారో దీనిలో స్పష్టంగా వివరిస్తారు. నైన్టీన్ ఫార్టీ టూలో క్విట్ ఇండియా వచ్చినప్పుడు కాంగ్రెస్ నేతలందరూ జైళ్ళలోకి వెళ్ళారు. సో కమ్యూనిస్ట్ అధినేతలు ఇక్కడ ఉండరు, వాళ్ళు రష్యా ముందు రష్యా తర్వాత చైనా యాడ్ అయింది దానికి. సో అక్కడ నిర్ణయాలు తీసుకుని ఇక్కడ చెప్తూ ఉంటారనమాట. సో వాళ్ళ ప్రకారం ఏంటంటే కాంగ్రెస్ తోటి కలిసి పోరాడండి, ఎందుకంటే నెహ్రూ సోషలిస్ట్ అభిప్రాయాలు ఉన్నవాడు కొంచెం. సో కాంగ్రెస్లోకి వీళ్ళందరూ వచ్చి చేరారు. ఆ టైంలో కాంగ్రెస్ నాయకత్వం అంతా జైల్లో ఉంది కాబట్టి కాంగ్రెస్లోకి కమ్యూనిస్టులు చేరారు. మన హైదరాబాద్లో పరిస్థితి ఏంటంటే రజాకారులు కాంగ్రెస్ అసలు హైదరాబాద్ లోపల ఒక రకమైన ఉద్యమం సాధించింది మన విశ్వ హిందూ పరిషత్, మన అండ్ కాంగ్రెస్ వీళ్ళు అనమాట, ముఖ్యంగా రా రామానంద తీర్థ ఇలాంటి వాళ్ళు, సో హిందూ మహాసభ అనేవాళ్ళు. సో ఈ వీళ్ళందరూ చేస్తున్న టైం లోపల వీళ్ళందరూ జైళ్ళలోకి వెళ్ళారు. పైగా కాంగ్రెస్ విధించిన ఇదేంటంటే హింసాని హింసతో ఎదుర్కోకూడదు, శాంతిగా ఎదుర్కోవాలి. వాళ్ళు వచ్చి ఊళ్ళ మీద పడి దోచుకుని చంపేస్తూ ఉంటే శాంతిగా ఎదుర్కోవడం అనేది కష్టం. కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు కూడా మహాత్మా గాంధీ దీన్ని ఉల్లంఘించి పైకి మేము శాంతియుతంగానే పోరాడుతున్నామని చెప్పినా సరే తుపాకులు చేపట్టారు. మనకి పివి నరసింహారావు కథ ఉండనే ఉంది, ఆయన ఒక అద్భుతమైన కథ రాశారు, ఆయన స్వీయ అనుభవాన్ని. సో అలా కాంగ్రెస్ వాళ్ళు పోరాడుతుంటే కమ్యూనిస్టులు వారికి తోడ తోడయ్యారు, ఇన్ఫిల్ట్రేట్ అయ్యారు. కమ్యూనిస్టులు కాంగ్రెస్ వాళ్ళు పోరాడుతుంటే ఒక లెవెల్కి వచ్చేప్పటికి కాంగ్రెస్ నేతలందరూ జైళ్ళలో ఉండేటప్పటికీ కమ్యూనిస్టులు పోరాడి ప్రజ కమ్యూనిస్టులు పోరాడి ప్రజల తరఫున పోరాడుతున్నాం అని పోరాటాలు చేసుకున్నారు. నల్గొండ తర్వాత ఇలా మహబూబ్ నగర్, తర్వాత కరీంనగర్ ఇలాంటి కొన్ని ప్రాంతాల్లో వాళ్ళు తమ ఆధిక్యతను సంపాదించారు. తీరా ఎప్పుడైతే ఇది దేశంలో ఏం జరిగిందంటే కాంగ్రెస్ మళ్ళీ లీడర్లందరూ విడుదలైన తర్వాత మొత్తం కమ్యూనిస్ట్ అయిపోయిందని చెప్పి సర్దార్ పటేలు, మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ ఇలాంటి పెద్దలందరూ కలిసి కాంగ్రెస్ని ప్రక్షాళన చేశారు, కమ్యూనిస్ట్ లీడర్లందరినీ బయటికి పంపించేశారు. కానీ మన హైదరాబాద్లో ఏం జరిగిందంటే కాంగ్రెస్ నేతలందరూ జైల్లో, రామానంద తీర్థ లాంటి వాళ్ళందరూ మనకి విముక్తమైన తర్వాత, హైదరాబాద్ విముక్తమైన తర్వాతే వాళ్ళకి జైలు నుంచి బయటకు వచ్చారు. కానీ ఇప్పుడు ఎప్పుడైతే వీళ్ళు టేక్ ఓవర్ చేసేసారో, టేక్ ఓవర్ చేసిన తర్వాత ఎలాగైతే మావో చైనాలో ఒక చిన్న ప్రాంతం మీద ఆధిక్యం సాధించిన తర్వాత మొత్తం చైనాని హస్తగతం చేసుకోగలిగాడు, అలాగే నల్గొండ ఇలాంటి రెండు మూడు ప్రాంతాల్లో మనకు ఆధిక్యం ఉంది కాబట్టి దీన్ని బేస్ చేసుకుని మొత్తం భారతదేశాన్ని కమ్యూనిస్టుల పరం చేయాలని వాళ్ళు ప్లాన్ చేశారు. ఆల్రెడీ ఆంధ్రాలో వాళ్ళకి చాలా బలం ఉండేది. నిజానికి ఫస్ట్ ఎలక్షన్స్లో గెలిచింది అక్కడ కమ్యూనిస్టులే. సో ఇలాంటి పరిస్థితుల్లో కమ్యూనిస్టులు పోరాడుతున్నారు. తర్వాత ఏం జరిగిందంటే నిజాం తోటి ఒక ఒప్పందం జరిగింది. మనం మఖ్దూమ్ మొహిద్దీన్ కవి పేరు విని ఉంటాం, నిజాం పిశాచమా అని ఆయన ఒక కవిత్వం రాశాడు.
భారత ప్రభుత్వానికి అంటే బూర్జువా ప్రభుత్వం
ఎప్పుడైతే అనేటప్పటికీ భారత ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడాలి అనేటప్పటికీ మఖ్దూమ్ మొహిద్దీన్తో సహా అందరూ ఈ కమ్యూనిస్టు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ నిజాం తోటి ఒప్పందాలు చేసుకున్నారు టు ఫైట్ అగెయిన్స్ట్ ఇండియా. ఆ ఒప్పందాల వల్ల కమ్యూనిజం మీద అప్పుడు ఉన్న బ్యాన్ తీసేశారు. కమ్యూనిస్టులు స్వేచ్ఛగా తిరిగేటువంటి పరిస్థితి కలిగింది. కాంగ్రెస్ నాయకులందరూ జైల్లో ఉన్నారు. కమ్యూనిస్టుల ప్రాబల్యం పెరుగుతుంది. వీళ్ళందరూ భారతదేశానికి వ్యతిరేకంగా పోరాడాలని కనుక్కున్నవారు. లిటిల్ మస్కోవైట్స్, చిన్న చిన్న మస్కోవైట్స్ అంటే చిన్న చిన్న ప్రాంతాల్లో మాస్కో టైప్ ఆధిక్యం సంపాదించడం ద్వారా దేశాన్ని అంతా తమ హస్తగతం చేసుకోవాలన్నది వీళ్ళ ప్లాన్. ఒకవైపు నుంచి రజాకార్లు, నిజాం ప్రభుత్వం, మరోవైపు నుంచి కమ్యూనిస్టులు ప్రజా పోరాటం చేస్తున్నామంటున్నారు, కానీ చేస్తున్నది భారతదేశ వ్యతిరేక కుట్రలు. సో ఈ సమయంలో మున్షి ఇక్కడికి వచ్చి, నిజానికి గవర్నర్ జనరల్గా మున్షి డ్యూటీ ఏంటంటే ఏవియేషను, కామర్సు ఇలాంటి కొన్ని కొన్ని వ్యవహార విధి చూడాల్సింది. కానీ he went beyond the call of his duty. వెళ్ళి ఆయన నెమ్మదిగా ఎవరిని తనని కలవనీయకుండా చిన్న చిన్న పార్టీలు ఇచ్చి కొందరు కొందరిని పిలిచి జర్నలిస్టుల్ని మంచి చేసుకుని ఒక్కొక్కళ్ళ నుంచి సమాచారం నెమ్మదిగా ఏం జరుగుతుంది. ఆయన రాస్తాడు ఈ పుస్తకంలో, నిజాం కానీ రజ్వీ కానీ ఇతరులన్నా ఏ మాట మాట్లాడినా నలభై ఎనిమిది గంటల్లోగా నాకు ఆథెంటిక్ ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. అంటే ఇతన్ని ఐసోలేట్ చేసి ఎవరిని కలవకుండా చేద్దామని పథకాలు ఏవైతే వేశారో వాళ్ళ పద్ధతిలో వాళ్ళు పెట్టిన నియమాల్లో ఒదుగుతూ ఈయన దాన్ని బ్రేక్ చేశాడు. మొత్తం సమాచారం సేకరించేవాడు, సేకరించిన సమాచారం పటేల్కి అందేది. ఇక్కడ పరిస్థితి ఎంత తీవ్రంగా ఉంటుంది, ఏం జరుగుతుంది అనేది పటేల్కి తెలిసిపోయేది. పటేల్ యొక్క నిర్ణయం తీసుకోవడానికి కూడా అక్కడ మౌంట్ బ్యాటన్కి మనము first governor general of India అని చెప్పి ఆయనకు ఒక ఇది ఇచ్చాము. గవర్నర్ ఆయన ఏంటంటే యుద్ధం లేకుండా నిజాంకి ఆయనకున్న సత్సంబంధాలతోటి దీన్ని సాల్వ్ చేయాలని ఆయన. సో ఈ రకమైనటువంటి ఒక మనం పద్మవ్యూహం అంటాం, పద్మవ్యూహము ఇక్కడ చూడొచ్చు హైదరాబాద్ విషయంలో. సో ఇదంతా భరించాడు మున్షి. ఆయన ఆయనను చంపాలని ప్రయత్నాలు జరిగాయి. మున్షి నన్ను చంపేస్తామని బెదిరించారు. మున్షి బయటికి వస్తే ముందు రజాకార్లు, వెనకాల రజాకార్లు, అడుగు ప్రతి అడుగుని గమనించేవాడు. ఆయన ఒకవేళ జెండా పెట్టుకుని, భారత జెండా పెట్టుకుని దిగితే జెండాని పీకేయటం, పడేయటం, జెండా ఎగరేయడానికి వీలేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన అన్ని సమాచారాలు సేకరించి ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది, ఎవరెవరిని ఎలా బెదిరిస్తున్నారు, ఎవరిని ఎలా చంపారు, ఏం చేశారు, ఇవన్నీ సమాచారం సేకరించి మొత్తం వివరాలు ఇస్తాడు. ఎవరెవరు సమాచారం ఇచ్చారు అని మారుపేర్లతోటి కొందరివి, ఎందుకంటే ఆ టైంలో వాళ్ళకి మళ్ళీ ఎక్కడ రజాకారులు ఇంకా ఉన్నారు ఇక్కడ, కాబట్టి వాళ్ళు ఎలా చంపుతారు అని అది కూడా రాస్తాడు. ఎప్పుడైతే భారత సైన్యం వస్తుందో, భారత సైన్యం రావటానికి కూడా ఎంతో ఆలోచించారు. ఎప్పుడో మార్చిలో, జనవరిలో అయిపోయింది, మార్చి దాకా ఎక్స్టెండ్ చేశారు, మార్చి నుంచి మళ్ళీ జూలై దాకా ఎక్స్టెండ్ చేశారు. ఇక్కడ ఏం జరుగుతుందంటే చర్చలు జరగటము, ఒప్పుకున్నట్టు నటించటము, ఇక్కడ రాగానే ఒప్పందముని రద్దు చేసుకోవటము. ఈ సమయంలో మొత్తము నిజాం గూఢచారులు, నిజాం సేవకులు ప్రపంచమంతా వెళ్ళి ఇతర దేశాలకి తమ గోడు వినిపించి వాళ్ళ దగ్గర నుంచి ఆయుధాలు సేకరించడం. గోవా పోర్టు కొనేయాలని నిజాం ప్రయత్నించాడు, ఎందుకంటే ఒక సముద్రం అవసరం ఏ దేశానికైనా. సో గోవా పోర్ట్ కొనాలని ప్రయత్నించాడు, అక్కడి నుంచి ఆయుధాలు తెప్పించుకున్నాడు. భారతదేశపు విమానాలు హైదరాబాద్ స్పేస్లో వెళ్ళకూడదని చెప్పారు, పర్మిషన్ ఇవ్వలేదు. ఇప్పుడు ఎలా అయితే పాకిస్తాన్ మన స్పేస్, వాళ్ళ స్పేస్ నుంచి మన విమానాలు వెళ్ళొద్దన్నాయో, అలాగే హైదరాబాద్కు భారత విమానాలు వెళ్ళకూడదన్నారు. కానీ తన విమానాలు తెప్పించుకుని దానిలో ఆయుధాలు దింపించుకున్నాడు. సో ఇలాగ ఒక పక్క నుంచి చర్యలు జరుగుతున్నాయి. సో ఇటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్క క్షణము, పైగా మున్షీకి వ్యతిరేక ప్రచారం, మున్షీ కాంగ్రెస్ ఏజెంటు, మున్షీ మనకి ఇక్కడ వ్యతిరేకి, అతన్ని చంపాలి, కాంగ్రెస్లోనే మున్షీ పట్ల వ్యతిరేకత, అండ్ మున్షీ దగ్గర ఉన్న వాళ్ళే ఆయన వ్యతిరేకంగా గూఢచారి చేసి ఆయన చేసే పనుల క్రెడిట్ తీసుకోవాలనుకుంటే మొత్తము ఇప్పుడు మన భారతదేశంలో జరుగుతున్న ప్రతిదీ మీకు దీనిలో కనిపిస్తుంది. కాబట్టి ఈ పుస్తకం చదువుతుంటే మీకు ఏదో నైన్టీన్ ఫార్టీ ఎయిట్ స్టోరీనో నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో రాసిన అనుభవాలు చదువుతున్నట్టు అనిపించదు. మన కళ్ళెదుట ప్రతి క్షణం కనిపిస్తుంది. దీనిలో సిద్దికి అని ఒక గురువు ఉంటాడు, ఆయన సిద్దికి బసవప్ప. సో ఆయన హిందువులాగా కాషాయం ధరిస్తాడు, టోపీ పెట్టుకుంటాడు, ముస్లిం మత ప్రచారం. మన హిందువులందరూ వెళ్ళి అతన్ని మొక్కుతారు, ఎందుకంటే హిందూ వేషంలో ఉన్నాడు, నేను బసవన్న అవతారం అని చెప్పుకున్నాడు. ఇది ఒక రకమైన పద్ధతి మతాలు మార్చడం, బెదిరించటాలు, చంపటాలు అదొక రకం. మళ్ళీ అంటే ఎన్ని రకాలుగా మన పద్ధతుల్ని అవలంబించటము. ఇప్పుడు ఈ మధ్య కొత్తగా వేదాల్లోనే అల్లా ఉన్నాడని ఒక కొత్త, లేకపోతే వేదాల్లో క్రీస్తున్నాడని కొత్త ప్రచారం. అంటే ఇంకా మీరు చూడండి అక్కడ పాలాభిషేకాలు, ఈ పద్ధతుల్ని వాళ్ళు అడాప్ట్ చేసుకోవడం ద్వారా అట్రాక్ట్ చేసి దానికి దీనికి తేడా లేదని చెప్పడం, మేము మీరు ఒకటే అనడము, మతం మార్చేది, ఇటువంటివన్నీ ఈయన ప్రూఫ్లతో సహా రాస్తారు నుంచి. అవి చదివితే మనం ఎంత పెద్ద కుట్ర నుంచి బయటపడ్డామో తెలుస్తుంది, కానీ ఎటువంటి కుట్రల్లో ఇరుక్కుంటున్నామో కూడా అర్థమవుతుంది. ఇంకా కుట్రలు పూర్తి కాలేదు. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు చాలామంది ఇటీవలి కాలంలో ముఖ్యంగా టూ థౌజండ్ టెన్ లెవెన్ తర్వాత అనేక పుస్తకాలు మన హైదరాబాద్కి సంబంధించి ఇంగ్లీష్లో ప్రచురితమయ్యాయి, తెలుగులో కూడా అనువాదాలు వచ్చాయి. వాళ్ళన్నీ ఒకే పాయింట్ ఆఫ్ వ్యూ. నేను ముందు మాటలో ఈ పుస్తకం అనువాదం చేయాల్సిన అవసరం ఏముంది అని ముందు వివరించాను. ఏంటంటే ముందు మనది విమోచన, విముక్త, నిజాము మంచివాడా చెడ్డవాడా, లేకపోతే అసలు నిజాం హిందువులు ఒక రకంలో, ముస్లింలు ఒక రకంలో ఉన్నాడు. ఇక్కడ మత సామరస్యం వెల్లివిరిసిందా? The tragedy of Hyderabad, destruction of Hyderabad ఇలాంటి పుస్తకాలు వస్తున్నాయి. లాయక్ అలీ ఇక్కడ నుంచి పారిపోయాడు పాకిస్తాన్. పాకిస్తాన్లో అతనికి ఆశ్రయం లభించింది. The tragedy of Hyderabad అనే పుస్తకం రాశాడు. దాన్ని మన భారత ప్రభుత్వం బ్యాన్ చేసింది. అది బ్యాన్ ఎత్తివేయగానే టూ థౌజండ్ ట్వెల్వ్లోనో ఫోర్టీన్లోనో ఆ పుస్తకం తెలుగులోకి వచ్చేసింది. మున్షి నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో రాశాడు. ఇది కాంగ్రెస్ వ్యూ పాయింట్, ఇది ఇండియన్ గవర్నమెంట్ వ్యూ పాయింట్ అని చెప్పి దీన్ని డిస్క్రెడిట్ చేశారు. చాలామందికి ఇప్పటి జనరేషన్కి అసలు మున్షి లాంటి ఒక పుస్తకం రాశాడని తెలియదు. అది ఇంగ్లీష్లో ఉందని, ఎండ్ ఆఫ్ ఎన్ ఎరా డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే ఉందని ఎవరికీ తెలియదు. నిజంగా ఇటువంటి పుస్తకం ఉందా అని అడుగుతున్నారు. ఈ పుస్తకం నేను గురించి చెప్పి పుస్తకం ఆవిష్కరణ అయిన తర్వాత చదివిన వాళ్ళు నిజంగా ఉందా, ఇలా జరిగిందా, ఇన్ని రోజులు ఎందుకు తెలియదు. ఈ కారణం ఇప్పుడు వస్తుంది. ఎప్పుడైతే హైదరాబాదు విమోచనం జరిగిందో నిజాం పాలన నుంచి, అది కూడా చాలా అద్భుతంగా రాస్తాడు. ఆ టైంలో అతనికి నూట రెండు ఫీవరు, టైఫాయిడ్ ఫీవర్తో బాధపడుతున్నాడు. బట్ డ్యూటీ చేయాల్సిందే. అనుక్షణం భగవద్గీత నుంచి ఆయనకి స్ఫూర్తి పొందుతాడు, తన కర్తవ్యాన్ని నిర్వహించాల్సిందే. అండ్ ఇక్కడ రాజకీయాలు చూడండి, మనకి సాధారణంగా గవర్నమెంట్ ఉద్యోగం చేసే వాళ్ళకి, మామూలు ఉద్యోగం చేసే వాళ్ళకి కూడా ఇది చాలా అనుభవమే. మీరు ఏదైనా మంచి పని చేస్తారు, చాలా గొప్ప పని చేస్తారు, పొగడ్తలు వస్తాయనుకుంటారు, మెమోలు వస్తాయి. మున్షి కూడా అదే జరిగింది. ఆయన ఎటువంటి పరిస్థితి ఉండేదంటే, ఒక పక్క యుద్ధం జరుగుతోంది, నిజాం ప్రభుత్వం అంతా హైదరాబాద్ రేడియో నిజాం విజయం సాధించేస్తున్నాడని రోజు రోజు ప్రచారం చేస్తుంది, భారత సేనలు ఓడిపోతున్నాయి, పారిపోతున్నాయి అని ప్రచారం చేస్తుంది. కమ్యూనికేషన్స్ కట్, మున్షిని బంధించారు, గృహ నిర్బంధం విధించారు. అక్కడ కూడా ఆ సంఘటనలు చాలా బాగుంటాయి. గృహ నిర్బంధం విధించారు. అయితే ఏం జరుగుతుందో తెలియదు. పైగా మున్షి అయినా గ్రహించి పంపిస్తాడు మెసేజ్, ఏమనంటే యూఎన్లో ఇప్పుడు ఏదైతే పాకిస్తాన్ ఐక్యరాజ్య సమితిలో ఈ కాశ్మీర్ సమస్యను మనం పెట్టుకున్నామో, అలాగే హైదరాబాద్ను కూడా మా ఒక ఇండిపెండెంట్ సామ్రాజ్యము, మా మీద ఇండియా దాడి చేస్తుంది అని చెప్పి వాళ్ళు యుఎన్ఓలోకి ఒక మనిషిని కూడా పంపించారు. అక్కడ నెక్స్ట్ ఆ పదిహేడవ తారీఖు అసలు జరగాల్సింది, అది ఇరవయో తారీఖు పోస్ట్పోన్ అయింది చర్చ. సో ఒక్కసారి యుఎన్ఓకి వెళ్ళిపోయిందంటే ఇక భారత ప్రభుత్వం చేయాల్సిందేం లేదు. ఈ టైంలో భారత సైన్యం వస్తుంది, నిజాం సైన్యం పారిపోతుంది కనిపిస్తుంది. అంటే ఎలాంటి మనుషులు మనకు అవసరము, ఎలాంటి సమాజాన్ని మనం నిర్మించాలి, ఎలాగ ప్రవర్తించాలి. దీనిలో ఇంకా అనేక అనేక సంఘటనలు ఉన్నాయి. అవన్నీ చెప్పడానికి ప్రస్తుతం చర్చించుకోవడానికి మనకి సమయం కూడా చాలా తక్కువ ఉంది. ఇప్పటికే చాలా సమయం తీసుకున్నట్టున్నాను. కానీ ఇది పుస్తకాన్ని ముఖ్యంగా యువకులకి చేరాలి. ఈ కాలేజీకి నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు టాయిలెట్ ఎక్కడ ఉందని అడిగాను. అడిగినప్పుడు వాళ్ళు మొత్తం తిప్పారు నన్ను.
తీరా చూస్తే టాయిలెట్ ఇక్కడే ఉంది. రెండోసారి వచ్చినప్పుడు అడిగి కావాలని అడిగితే వాళ్ళు అబద్ధం చెప్పినా నేను నమ్మను, ఎందుకంటే నాకు నిజం తెలుసు కాబట్టి. నిజం తెలియదు కాబట్టి ఈనాటికి కూడా మనం అబద్ధాన్ని నమ్ముతున్నాం. నిజం తెలుసుకోవాలి. నిప్పు లాంటి నిజం, దాన్ని దాచిన వాళ్ళే కాదు చుట్టూ ఉన్న వాళ్ళని కూడా అది దహించి వేస్తుంది. Knowledge is power. If you do not have possess knowledge you will be overpowered. ఇది సామెత. సో ఇది మన కోసం కాదు, భవిష్యత్ తరాల కోసం. వారికి నిజానిజాలు తెలిసి ఎవరైనా ఇది అబద్ధం అని చెప్తే వారు బాబు నువ్వు అబద్ధం చెప్తామని రుజువులతో సహా నిరూపించడం కోసం ఈ పుస్తకం చదవండి. నెక్స్ట్ జనరేషన్తో కూడా చదివించండి. మేము ఈ పుస్తకాన్ని తీసుకుని మొత్తం తెలంగాణ జిల్లాలన్నింటిలోకి వెళ్ళి ప్రచారం చేసి, ఇది ధనాపేక్షతోటి చేసినటువంటి పని కాదు. నిజానికి భారతీయ విద్యాభవన్ వాళ్ళ అనువాదానికి పర్మిషన్ ఇవ్వడానికి అంత త్వరగా ఒప్పుకోరు. ఇందాక కూడా విహారీ గారు చెప్పారు, దీనికి నాకు పర్మిషన్ తెచ్చుకోవడానికి రెండేళ్లు పట్టింది. ఎందుకంటే ఇటువంటి పుస్తకాలు పబ్లిష్ అవుతున్నాయి. Tragedy of Hyderabad, Hyderabad nineteen forty eight, an avoidable invasion, invasion could not be avoided. ఈ పుస్తకం చదివితే తెలుస్తుంది ఎన్ని రకాల కుట్రలు చేశారు, ఎన్ని రకాల పైకో మాట లోపలో మాట, ఒప్పందాన్ని ఒప్పుకోవడం, అమ్మయ్య అనుకోగానే ఒప్పందాన్ని ఉల్లంఘించడం. సో ఇవన్నీ తెలుస్తాయి. అప్పుడు గనక ఇన్వేషన్ జరగకపోతే ఊహించాలంటే భయం వేస్తుంది. ఒక హారర్ నావల్ రాయొచ్చు దాని గురించి. ఆ ఎటువంటి హారర్ నావల్ అంటే మొత్తం ప్రపంచం నిద్రపోతుంది, నిద్రపోలేదు అది చదివిన తర్వాత. అలాంటి హారర్ నావల్ ఊహించండి. ఈరోజు ఇంట్లోంచి మనం బయటికి స్వేచ్ఛగా వచ్చి ఒక మాట మాట్లాడగలుగుతాం, నాకు ఇష్టమైన పని చేస్తాను, లేకపోతే లేదనగలుగుతున్నాం. ఆ స్వేచ్ఛ మనకు ఉండేది కాదు. ఆఫ్ఘనిస్తాన్లో చూస్తున్నాము, ఇరాన్లో చూస్తున్నాము, ఇరాక్లో చూస్తున్నాము, పాకిస్తాన్లో చూస్తున్నాము, బంగ్లాదేశ్లో చూస్తున్నాము. మన హైదరాబాద్ అంతకన్నా ఘోరంగా అయింది. ఇప్పటికీ మనం కేరళ, బంగ్లా, కర్ణాటకలో ఏం జరుగుతుందో చూస్తున్నాం. అవన్నీ మీకు ఇక్కడ కనిపిస్తాయి. అపీజ్మెంట్ అనండి, ఏమన్నా అనండి. అయితే దీన్ని రాజకీయం పక్కన పెట్టండి, సామాజికం చూడండి, ధార్మికం చూడండి. రాజకీయాలు రాజకీయాలు ఆడుతూనే ఉంటారు, కానీ నిజం ఇది. మన భాగ్య విధాతలు రాజకీయ నాయకులు కాబట్టి వాళ్ళని సరైన దారిలో పెట్టాలంటే ముందు మనం నిజానిజాలు గ్రహించాలి. కాబట్టి ఈ పుస్తకం చదవండి. నిజానికి యాక్చువల్గా ఈ పుస్తకము ప్రతులు ప్రస్తుతం నా దగ్గర ఒక పది మాత్రమే ఉన్నాయి. నేను రైటర్ కన్సెషన్లో కొనుక్కొచ్చాను కాబట్టి కావాల్సిన వాళ్ళు ఆ పుస్తకం తీసుకోవచ్చు. నార్మల్గా ఇది టూ ఫిఫ్టీ, నేను రైటర్కి ఫార్టీ పర్సెంట్ కన్సెషన్ దొరుకుతుంది. ఆ కన్సెషన్లో నేను తీసుకొచ్చాను. కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు, లేకపోతే తర్వాత సాహిత్య నికేతన్లో దొరుకుతుంది. సాహితీ ప్రచురణ వేశారు. అయితే ఈ ఇప్పుడు నేను ఈ పర్మిషన్ దగ్గర భారతీయ విద్యాభవన్ వాళ్ళు నేను సంచికలో సీరియలైజ్ వేస్తానని చెప్పి మాకున్న రీడర్షిప్ చూపించి మేము క్వాలిటీ రైటింగ్ వేస్తున్నాము, సాహిత్యపరంగానే ఉన్నాము, రాజకీయాలతో సంబంధం లేదు అని నిరూపించిన తర్వాత They permission ఇచ్చారు. ఏమని? To translate and serialize in Sanchika only. అంటే ట్రాన్స్లేట్ చేయొచ్చు కానీ పుస్తక రూపంలో వేయలేము. సో ట్రాన్స్లేషన్ అయిపోయిన తర్వాత సెప్టెంబర్ సెవెంటీన్త్కి పుస్తకం విడుదల చేయాలని ప్లాన్, పర్మిషన్ ఇవ్వలేదు. నేను అన్నాను సెప్టెంబర్ సెవెంటీన్త్ చాలా ఇది ఉంటుంది, పుస్తకానికి మంచి ప్రచారం, రిలవెన్సీ ఉంది అని. వాళ్ళు ఒప్పుకోలేదు, మమ్మల్ని తొందర పెట్టకండి అన్నారు. అలా రెండేళ్లు గడిచిపోయింది. మధ్యలో ఇక్కడ హైదరాబాద్లో వాళ్ళని కలవమన్నారు. హైదరాబాద్లో వాళ్ళు కలవటానికి ఇష్టపడట్లేదు, ఫోన్లు ఎత్తట్లేదు. మేము ఒకసారి చదివి ట్రాన్స్లేషన్ ఎలా ఉందో నిర్ణయించుకోవాలండి అన్నారు. నేను ఆల్రెడీ అనువాదం సీరియల్గా వచ్చింది, పాఠకులు మెచ్చారు, నేను యాభై పుస్తకాలు నావి అమెజాన్లో ఉన్నాయి చూసుకోండి, నా ట్రాన్స్లేషన్లో క్వాలిటీలో మీకు ఎటువంటి ఉండదు, మిస్చీఫ్ చెయ్యను, నేను ఉన్నది ఉన్నట్టు చేస్తానని వాళ్ళకి మున్షి అభిమానిని. ఎందుకంటే ఈ చరిత్ర రచనకి మార్గదర్శకుడు మున్షి. గుజరాత్ అస్మిత అనే ఒక పదాన్ని తీసుకొచ్చి గుజరాత్ గొప్పతనాన్ని చరిత్రలో వెతుక్కోవాలని చెప్పి గూర్జర దేశాన్ని గుజరాత్ గురించి దేవలదేవి, దేవలరాణి ఇట్లాంటి అద్భుతమైన నవలలు రాశాడు. ఆ తర్వాత అది పట్టుకుని అక్కడ పొన్నియిన్ సెల్వన్, మన తెలుగులో కూడా నో నరసింహశాస్త్రి గారు, విశ్వనాథ సత్యనారాయణ గారు, మనం ఇంకా అనేకులు మనం తెలుగుదేశం గొప్పతనం చెప్పడం కోసం వాళ్ళు నవలలు ఆ దృష్టితో రాశారు. ఇంకా అనేక ప్రా-, భాషల్లో కూడా జరిగింది. భారతీయ విద్యాభవన్ స్థాపించి చరిత్ర, చరిత్ర పుస్తకాలు వేశారు. మన భారతీయ ఉపనిషత్తులు, వేదాల గురించి వ్యాఖ్యలు అద్భుతమైన పనిచేశారు. భగవాన్ పరశురాం పుస్తకం రాశారు. సోమనాథ్ ఆలయ నిర్మాణంలో కీలకమైన పాత్ర వహించారు. సో ఇలాంటి వాడు మున్షి, అలాంటి వాడిని అభిమానించేవాడిని నేను. ఆయన అభిప్రాయాన్ని నేను వక్రీకరించను అని వాళ్ళకి హామీ ఇచ్చినా సరే వాళ్ళు ఒప్పుకోలేదు. చివరికి మా అన్నయ్యతో ఒకరోజు మాట్లాడుతున్నప్పుడు చెప్పాను, ఆల్రెడీ రెండేళ్ళు అయిపోయింది, ఈ పుస్తకం వస్తుందో లేదో అని భయంగా ఉంది అంటే హనుమాన్ చౌదరి గారిని కలవమన్నాను. చాలామందికి హనుమాన్ చౌదరి గారు తెలుసు. సో హనుమాన్ చౌదరి గారి దగ్గర కలవాలంటే నాకు పాస్పోర్టు బిఎస్ శర్మ గారు ఇక్కడే ఉన్నారు. సో శర్మ గారికి ఫోన్ చేయగానే వారు వెంటనే స్పందించారు. నేను, సంతోషు, ఆ, శర్మ గారు వెళ్ళాము. ఆయన వెంటనే ఆయన కూడా స్పందించారు. అండ్ శర్మ గారు, ఆ, ఆ, జేడి లక్ష్మీనారాయణ గారిని సంప్రదించారు. ఆయన రాజమండ్రిలో ఈ భారతీయ విద్యాభవన్ చైర్మన్ అనుకుంటాను. సో జేడి లక్ష్మీనారాయణ గారు మళ్ళీ చెప్పారు, మళ్ళీసారి అప్లికేషన్ ఇవ్వండి అని. సో మళ్ళీ ఒకసారి ఈమెయిల్ పంపించాము. రెండు రోజుల్లో పర్మిషన్ వచ్చింది. సో ఇంకా అయిపోలేదు. పర్మిషన్ ఎప్పుడు వచ్చింది మాకు? సెప్టెంబర్ ఫిఫ్త్కి వచ్చింది. సెప్టెంబర్ సెవెంటీన్త్కి book release. And Pragna Bharati, Hanuman Chowdary గారు వచ్చారు కాబట్టి ప్రజ్ఞాభారతి తరఫున రిలీజ్ అయింది. సో చివరికి మేము మా పబ్లిషర్ సాహితీ ప్రచండ సాహితీ లక్ష్మి గారు ఆవిడతోటి మాట్లాడి అన్నీ ఏర్పాటు చేసి పదిహేనే కదా చేసేద్దామన్నారు ఆవిడ. అండ్ ముఖ చిత్రం చూడండి, ఈ ముఖ చిత్రం కావాలి నాకు, కానీ పాత బొమ్మ ముఖ చిత్రం చేసినప్పటికీ సర్దార్ పటేల్ మొహం ఒక అచ్చులాగా వస్తుంది, ముఖంలాగా రావట్లేదు. సో అందుకని మళ్ళీ రెండు రోజులు ఆర్టిస్ట్ తోటి కూర్చుని సర్దార్ పటేల్ ముఖము నవ్వు కనిపించేట్టు చేశాము. ఇప్పటికీ ఎనిమిది తారీఖు దాటిపోయింది. అప్పుడు తొ-, తొమ్మిదో తారీఖో పదో తారీఖో ప్రింటింగ్కి వెళ్ళింది. విమ-, పుస్తక సమీక్ష చేయాల్సిన వాళ్ళకి నేను పీడిఎఫ్లు పంపించాను. సమీక్ష చేయాల్సింది మా అన్నయ్య రాకా సుధాకర్, కాబట్టి వాడికి పీడిఎఫ్ ఇచ్చి చదవరా బాబు అని అన్నాను. కానీ చివరికి తీరా ఆ రోజు అందరికి ఎవరికి చెప్పినా రండి అన్నప్పుడు వర్షం లేకుంటే వస్తాం. అప్పుడు భయంకరమైన వర్షాలు. ఆ రోజు పొద్దున నిద్రలేచి చూడంగానే మూడు గంటలకు లేచి చూస్తే బోరుమని వర్షం. చివరికి ఫేస్బుక్లో నేను పెట్టాను కూడా, rain rain go away come again another day, writer Muralikrishna wants to release his book today అని పెట్టాను. సో పన్నెండు గంటల దాకా వర్షం పడింది. పన్నెండు గంటల దాకా వర్షం పడ్డ తర్వాత వర్షం ఉపశమించింది. అండ్ మేము సభాస్థలికి వెళ్ళేటప్పటికి వర్షం లేదు. దాదాపుగా రెండు వందల యాభై మంది వచ్చారు. సభ అద్భుతంగా దిగ్విజయంగా జరిగింది. పుస్తకానికి మంచి ప్రాచుర్యం జరిగింది. ఈ రోజు కూడా ఇంతమంది రావటము, ఓపికగా ఇది వింటాం. ముఖ్యంగా రామాయణ కల్పవృక్షం విన్న తర్వాత ముండేన్ ఏదో పరావిద్య అపరావిద్య అన్నట్టు, అపరావిద్య తర్వాత పరావిద్య నేర్చుకున్నట్టు ఈ పుస్తకం గురించి వినటము, మీరు ఇంతగా ఓపికగా వినటము సంతోషము. అండ్ మేము కూడా సంచిక తరఫున ఒక కార్యక్రమం చేస్తాం త్వరలో. అందరికీ.
కెఎం మున్షీ గారు భారత ప్రభుత్వ ప్రతినిధిగా ఆనాటి రాష్ట్రంలో ఉన్నతోద్యోగిగా పనిచేసిన వారు. వారు కళ్ళారా చూసిన తమ అనుభవాలని గ్రంథ గ్రంథ రూపంలో అక్షరబద్ధం చేయడం, అది ఇన్నాళ్లుగా దాదాపు అరవై ఏళ్లకు పైగా అది తెలుగునాట తెలుగు భాషలో లేకపోవడం అది చాలా ఆలోచించదగ్గ విషయం. ఏదేమైనా మన కస్తూరి మురళీకృష్ణ గారు చాలా ఏంటో ఇలాంటి చారిత్రక గ్రంథాల పట్ల, పరిశోధనల పట్ల ఎంతో ఆసక్తి గలవారు.
డబ్బులు తీసుకోరా?
ఆయన సెప్టెంబర్ పదిహేడున తెలంగాణ విమోచన దినం రోజు ఈ గ్రంథాన్ని వెలువరించడానికి పడిన కష్టాలు కూడా చెప్పారు. ఆయనకి మనం మరొకసారి హర్షధ్వానాల్ని ప్రకటిద్దాం కరతాళ ధ్వనుల ద్వారా.